రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఈ మంచు మనోజ్ ఫ్యామిలీ గొడవల గురించి మాట్లాడుకుంటున్నారు అందరూ తెలుసు. అయితే చిరంజీవి ఫ్యాన్స్ యొక్క వెర్షన్ ఏంటి ఇందులో? ఎందుకంటే చిరంజీవి ఫ్యాన్స్ బాగా అభిమానించే వాళ్ళు చిరంజీవిని ఏమంటున్నారంటే, మంచు మనోజ్ వర్సెస్ మంచు మోహన్ బాబు తండ్రి కొడుకుల గొడవలో మా సపోర్ట్ మంచు మనోజ్కే, కానీ మోహన్ బాబు వర్సెస్ మీడియా గొడవలో మాత్రం మా సపోర్ట్ మోహన్ బాబుకే అంటున్నారు. అసలు మెగా ఫ్యాన్స్కిను ఎస్పెషల్లీ చిరంజీవి అభిమానులకి మోహన్ బాబుకి గొడవ ఇప్పుడు కాదు, ఎప్పుడు పద్మభూషణ్ వచ్చినప్పుడు జరిగిన ఫంక్షన్, ఆ తర్వాత వజ్రోత్సవాలు అప్పుడు జరిగినటువంటి గొడవ, ఎప్పుడెప్పుడో గొడవలు. పద్మభూషణ్ ఫంక్షన్లో ఎక్కువ తక్కువ మాట్లాడితే మోహన్ బాబు పవన్ కళ్యాణ్ కౌంటర్ ఇవ్వడం మనకు గుర్తుంది. ఆ తర్వాత వజ్రోత్సవాల టైంలో చిరంజీవికి లెజెండ్ అవార్డు ఇస్తుంటే లెజెండ్ దాని గురించి కూడా మోహన్ బాబు గొడవ చేయడం, ఏడు ఏడుపు కైండ్ ఆఫ్ థింగ్ చేశాడు అంటూ సీరియస్ అయ్యారు మెగా ఫ్యాన్స్. ఇదంతా కూడా మనం అబ్జర్వ్ చేసాం. అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే ఇండస్ట్రీ పెద్దగా గతం వరకు ఉన్నటువంటి ఎవరైతే దాసనారాయణరావు ఉన్నారో ఆయనే బేసిక్గా మోహన్ బాబుకి ఒక బిగ్గెస్ట్ యాసెట్, గురువుగా కొలిచేవారు. ఆయన ఏం చెప్తే అది వినేవారు. మంచు విష్ణు పెళ్లి టైంలో కూడా మంచు మనోజ్ అప్పట్లో దాసనారాయణరావు పిలిపించి మరీ తన అన్న విష్ణు పెళ్లికి ఒప్పించారు, వినోదికతోనే ఒప్పించారు, పదిహేను ఏళ్ళ క్రితం సంగతి. బట్ అది కనుక జరగకపోయి ఉంటే అసలు ఇది పాసిబుల్ అయ్యేది కాదు. సో ఇప్పుడు ఉన్నటువంటి సినారియోలో ఆ కైండ్ ఆఫ్ ఆయన లేరు కాబట్టి దాసనారాయణరావు ఉన్న వాళ్ళలో దా రాఘవేంద్రరావు కావచ్చు, చిరంజీవి కావచ్చు, సురేష్ బాబు కావచ్చు, ఇట్లా కొంతమంది పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి వెళ్ళి ఇష్యూని సెటిల్ చేయాలి. ఎందుకంటే సినిమా వాళ్ళు ఇంత వరస్ట్ అనేసి బయట బ్యాడ్ అవుతున్నాము, ఎస్పెషల్లీ మీడియా మీద మోహన్ బాబు దాడి చేసిన తర్వాత ఈ కైండ్ ఆఫ్ నిర్ణయానికి వచ్చినట్టు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మోహన్ బాబు ఒక ఆడియో రిలీజ్ చేశారు మంచు మనోజ్ గురించి, పదకొండు నిమిషాలు పన్నెండు నిమిషాలు ఉంది ఆడియో, చాలా ఎమోషనల్గా ఉంది. అంటే ఆయన నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు అనేది మనం కంక్లూడ్ చేయట్లేదు, కానీ ఒక ఫాదర్ యొక్క ఎమోషన్ బాధ ఖచ్చితంగా బాగా కనిపించింది. కానీ అంత గొప్ప నటుడేం కాదు కాబట్టి మహేష్ బాబు నిజం సారీ మోహన్ బాబు సరదాగా నిజంగానే చెప్పారని అనుకుందాం కాసేపు. అనుకుంటే మాత్రం అది విన్న తర్వాత ఖచ్చితంగా చిరంజీవి అటువైపుగా నిర్ణయం తీసుకునే దిశగా రాఘవేంద్రరావు కావచ్చు, సురేష్ బాబు, ఇట్లా కొంతమంది ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు, అశ్విని దత్తు, వీళ్ళందరూ కూడా కలిసి వెళ్ళి సెటిల్ చేసేటువంటి ఆలోచనలో ఉన్నారని. ఎందుకంటే మీడియా ముందు సినిమా వాళ్ళుగా ప్రొజెక్ట్ అవుతున్నారు, నేషనల్ మీడియా వైడ్ కూడా వెళ్ళింది. మీడియా వ్యక్తి మీద దాడి జరగడం, ఒక బోన్కి సంబంధించి మూడు చోట్ల డిస్లోకేట్ అవుతూ చాలా పెద్ద దెబ్బ తగిలింది ఆ వ్యక్తికి, మైక్ ఎక్కడ కొట్టారు, ఆయన స్వామిమాలు కూడా వేసుకున్నాడు అంటున్నారు కొంతమంది, నాకైతే ఐడియా లేదు. అతన్ని బూతులు తిడుతూ అట్లా చేయటం, అట్లాగే అతనికి ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంకో పక్క ఏమో మోహన్ బాబు కాంటినెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నారు, ఆయనకి ఆరోగ్యం బాగాలేక రాత్రికి రాత్రి విష్ణు తీసుకెళ్లారు ఆయన హాస్పిటల్కి. ఈ విష్ణు మోహన్ బాబు హాస్పిటల్కి వెళ్ళగానే ఈ గ్యాప్లో మంచు మనోజును భూమా మౌనికారెడ్డి వెళ్ళిపోయి ఈ ఇంట్లోకి వెళ్ళిపోయారు. అంటే ఏంది వీళ్ళ గోల, ఆస్తుల పంపకం కూడా అలా ఇల్లు గురించి, దాన్ని వీళ్ళు మంచు టౌన్ అని పిలుస్తారు, అదొక ఫామ్ హౌస్ పెద్ద ప్లేస్. సో ఆ లోపలంతా చాలా పెద్ద రిసార్ట్లా ఉంటుంది. సో దీని గురించి వీళ్ళు గొడవలా ఏంది కదా గొడవ, అసలు బాబోయ్ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది ఈ స్టోరీ అంతా.